Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel friends. Friends, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మంచి టాప్ సైజ్ ఉన్న 6 పండ్ల గిత్తనైతే మీకు చూపించడం జరుగుతుందండి. మంచి సైజు గల 6 పండ్ల గిత్త, పుల్లా నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. చూడవచ్చు, 6 పండ్ల గిత్త అండి. తిప్పండి. ఒక రసన. నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, పండ్లు కూడా చూపించడం జరుగుతుంది మీకు. రైట్. 6 పళ్ళతో ఉందండి ఈ గిత్త. సైజు పోవచ్చు, సైజు. చూడండి ఫ్రెండ్స్, హైట్ కూడా చూపించడం జరుగుతుంది ఈ వీడియోలో మీకు. కొంచెం ఒకటి. 61 అంగుళాల పైగా ఉందండి. 6 పళ్ళ గిత్త, 61 సైజు ఉంది. అంతే.